Good morning. ఇవాళ వచ్చేసి నా డే అనేది స్టార్ట్ అయిపోయింది. మీరందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాము. ముందుగా వచ్చేసి నేను ఫస్ట్ నాకు రైస్ కుక్కర్ నిన్ననే పాడైపోయిందండి. సో దానివల్ల నేను మళ్ళీ నార్మల్ కుక్కర్లోనే రైస్ అనేది కడుక్కుంటున్నాను. సో నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి one is to two ratio కిందికి వేయకూడదు, one is to one and half వేయాలి. అంటే వన్ గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ వాటర్ పోస్తే కుక్కర్ విజిల్ అనేది ఆడికాడికి సరిపోతుంది. లేకపోతే అన్నం మెత్తగా అవ్వడం, లేకపోతే డ్రైగా అవ్వడం అలా అవుతుంది. సో ఈ ఈ పద ఈ పద్ధతిలో చేస్తే కనుక కరెక్ట్గా సరిపోతుంది. సో నేను అక్కడ వచ్చేసి పల్లీ చట్నీ కోసం కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. అందులోనే పచ్చిమిర్చి కోసం తీసుకురావడానికి వెళ్ళానండి. పచ్చిమిర్చి పల్లీలు వేయించుకోవాలి. అంత లోపల మనకు బియ్యం కూడా వచ్చేసి నానతాయి కదా. సో నేను ఫస్ట్ పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసేసుకొని అందులో వేసేస్తున్నాను. అండ్ పల్లీలు ఫస్ట్ వేసుకున్నానండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యే లోపల ఈ పచ్చిమిర్చి తొడిమలు తీసేసి అందులో వచ్చి రెండు ముక్కలుగా చేసేసి అందులో వేసేసుకున్నాను. అంత లోపల మళ్ళీ నేను రైస్కి మళ్ళీ లేట్ అయిపోతుంది చల్లగా అవ్వడానికి అని చెప్పి మళ్ళీ నేను అది పక్కకు పెట్టేసి తర్వాత చేసుకోవచ్చని ముందు రైస్ పెట్టానండి. రైస్ టూ విజిల్స్ అయితే అయిపోతుంది కదా. అంత లోపల చల్లారే లోపల మనం చట్నీ చేయొచ్చు అనే ప్రాసెస్లో నేను అలా చేశాను. నైట్ ఏవైతే తోముకున్న అంట్లు ఉన్నాయో ముందు అవన్నీ సదిరేస్తున్నానండి. అది సదిరేసాను అనుకోండి నాకు అక్కడ క్లీన్ అయిపోతుంది, పని అనేది కూడా నేను తొందరగా చేయగలుగుతాను. అక్కడ పెట్టుకోవడానికి కూడా కావాలి కదా మనకు ప్లేస్. సో కటింగ్ ప్రాసెస్ అనేది కూడా నాకు ఈజీగా అవుతుందని నేను ఫస్ట్ వచ్చేసి అన్నీ క్లీన్గా సదిరేసుకున్నానండి. కౌంటర్ టాప్ క్లీన్ అయిపోతే నాకు పని అయిపోతుందని. సో ఇవాళ వచ్చేసి ఇడ్లీకి పెట్టాను. నైట్ నేను మిక్సీ చేసి పట్టి పెట్టుకున్నాను కదా. సో మీరు ఇడ్లీకి ఏ రేషియోలో చేస్తారనేది కూడా కమెంట్ చేయండి. సో నేను చేసేది మాత్రం వన్ is to two రేషియోనేనండి. ఒక గ్లాస్ టూ గ్లాసెస్ బియ్యం తీసుకుంటే ఒక్క గ్లాస్కి కొద్దిగా తక్కువ మినపప్పు అనేది తీసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి మళ్ళీ రైస్ అయిపోయింది. నేను పల్లీలు పెట్టేసి అదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా రెండు రెబ్బల చింతపండు అండ్ కొద్దిగా సాల్ట్, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసుకొని ఫ్రై అనేది చేసుకున్నాను. అండ్ ఇందులో వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. సో నేను కొద్దిగా కొబ్బరి అనేది ఉండే కొబ్బరి కూడా వేసుకున్నాను, కొంచెం వేస్తాను, ఎక్కువ కాదు. సో అది కొద్దిగా ఫ్రై అనేది అయిపోయిన తర్వాత మీరు వచ్చేసి మిక్సీ చేసుకోవడమే అండి. నేను ఇది ప్రాసెస్ అయ్యే లోపల ఇడ్లీకి నానబెట్టేశాను కదా, నాకు ఎంత క్వాంటిటీ పిండి కావాలో అది మాత్రం నేను తీసి పక్కకు పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసేసి కలిపి పెట్టుకున్నానండి. సో ఇది ప్రాసెస్ అయ్యే లోపల నాకు అది కూడా ఈజీగా అవుతుంది. అంత లోపల హాట్ వాటర్ పెట్టేశాను, పిల్లల్ని కూడా లేపేశాను. అంటే నేను లేపనవసరం లేదు, చిన్న ఆటోమేటిక్గా లేస్తాడు. ముందుగా ఒక గ్లాస్ వాటర్ అనేది పోసి కుక్కర్ నార్మల్ ఇడ్లీ కుక్కర్ పెట్టి ఆ హాట్ వాటర్ అనేది వేడయ్యేంత వరకు పెట్టాలండి. అంత లోపల నేను ప్యాన్స్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఇడ్లీ పాత్రలకు ఆ ఇడ్లీ పిండి అనేది అందులో వేసి కొద్దిగా హాట్ వాటర్ అయిన తర్వాత ఇడ్లీ పాత్రలు అనేది అందులో పెడతాను. సో అలా చేయడం వల్ల మనకి ఇడ్లీలు అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఈవినింగ్ అయినా కూడా గట్టి పడవండి. సో ఇలా చేయండి, బాగుంటుంది.
ఇంకొకటి బాబుని నేను లేపేశాను, హాట్ వాటర్ కూడా కాగిపోయాయి. సో ఇవాళ కర్రీకి వచ్చి మాత్రం ఏం చేయట్లేదండి. నేను నిన్ననే టమా పాలకూర పచ్చడి చేశాను కదా, సో బాబు అదే పెట్టమన్నాడు. సో నేను వానికి సపరేట్గా పెట్టొచ్చు, బట్ ఆయన కలుపుకోవడానికి రావట్లేదు అంటున్నాడండి. సో నేను కలిపి పెట్టాల్సి వస్తుంది. సో నాకు చట్నీ కూడా నేను మిక్సీ చేసేసుకున్నాను. ఇందులో పోపుకి వచ్చేసి కొద్దిగా ఆయిల్ అండ్ జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా పసుపు, కరివేపాకు వేసేసుకొని పోపు అనేది వేసేసుకున్నానండి చట్నీలో. అండ్ బాబుకి వచ్చేసి నేను బాదం ఇవి డ్రై ఫ్రూట్స్ అనేటివి నానబెట్టే పెట్టాలి, బట్ అలా పెడితే మాత్రం తినట్లేదండి. సో అలానే రిటర్న్ తీసుకొస్తున్నాడు. సో బా ఇక్కడ వచ్చేసి నేను ఇద్దరు పిల్లలు లేవడం వల్ల వాళ్ళకి బ్రష్ చేయించి ఫ్రెష్ అప్ చేసేసి వాళ్ళకి ఇడ్లీ పెట్టించేసానండి. వాళ్ళు తింటున్నారు. సో నేను అలా నానబెట్టకుండానే డ్రైగానే పెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి రైస్ చల్లగా చేసుకొని అందులోనే పచ్చడి వేసేసి కలిపేసానండి. కలిపేసి బాక్స్ అనేది ప్యాక్ చేశాను. అండ్ అంత లోపల పిల్లలు కూడా తినేస్తున్నారు అక్కడ. దాని మీద కొద్దిగా నెయ్యి అనేది వేసానండి, టేస్ట్ బాగుంటుందని. సో వాటర్ బాటిల్లో టిఫిన్ లంచ్ పెట్టేశాను. అండ్ స్నాక్స్కి వచ్చేసి టోస్ట్ పెట్టానండి అండ్ డ్రై ఫ్రూట్స్ పెట్టేశాను. సో ఇక్కడ వీళ్ళు తింటున్నారు. ఈ వీళ్ళు తినే లోపల నాకు లంచ్ బాక్స్ కూడా అయిపోయింది. అంత లోపల బట్టలు నానబెట్టేద్దామని వ్యాన్ అంకుల్ కూడా వచ్చేసాడు. పిల్లల్ని పంపించేసానండి. పెద్దోడు వెళ్ళిపోయాడు. ఇంక అంత లోపల బట్టలు కూడా నానబెట్టుకున్నాను. ఇంకా చిన్ను నేనైతే ఖాళీయే కదా, సో నేను ఎక్కడ ఉంటే అక్కడే తిరుగుతూ ఉంటాడు. సో అదే పని అవుతుంది. నేను ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను. నానబెట్టి ఫస్ట్ వాష్ అనేది చేసుకొని నేను ఫ్రెష్ అప్ అవుతానండి. నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత నాకు బట్టలు ఉతకబుద్ధి కాదు. సో అందువల్ల నేను ముందే ఉతుకుతాను. నీట్గా ఫస్ట్ బట్టలన్నీ వాష్ చేసుకున్న తర్వాత చిన్నుకు వచ్చేసి నేను మార్నింగ్ లేవగానే ఆయనకు ఇక చి మిట్టుతో పాటే హాట్ వాటర్ ఉండే, సో అప్పుడే స్నానం చేయించేసాను. ఆయనకు కూడా బ్రష్ అది ఆయనది ఇద్దరిది ఆ టైంలో అయిపోతుంది. నాకు నైన్ కల్లా పిల్లలది బట్టలు స్నానం ఇవన్నీ కంప్లీట్ అయిపోతున్నాయండి. సో నాకు కుకింగ్ ఒకటి ఉంది ఇవాళ, నేను కర్రీ అనేది చేయాలి, రైస్ కూడా పెట్టాలి. సో రైస్ కుక్కర్ కూడా పాడైంది. ఇందులో వర్షం ఒకటి పడుతుంది కదా, బయటికి వెళ్ళలేము, ఏం చేయించలేము, నాకు చాలా ఇబ్బందిగా అవుతుంది. అండ్ గ్యాస్ స్టవ్ కూడా అది చేశాను, బట్ కొద్దిగానే అవుతుంది, ఆన్ అండ్ ఆఫ్, పెద్దగా రావట్లేదు. సో అది కూడా చెక్ చేయించాలి, చూపించాలి. సో కొత్త స్టవ్ కొందాం అనుకున్నాను కానీ ఇప్పుడు ఇంకెందుకులేండి, అది బాగానే రన్ అవుతుంది కదా. సో ఇప్పుడు మటుకు అది చేయిస్తామని చెప్పాను మా వారికి. మా వారు వచ్చేసి కొత్తది తీసుకో అని చెప్తున్నారు. సో నేను అదే చేయిద్దాంలే అని చెప్పాను. సో బట్టలు కూడా నావి వాషింగ్ అనేది అయిపోయిందండి. ఇంకా జాడీ చేసుకొని ఆ వాటర్ అనేది ఇంక వెళ్ళిపోతుంది కదా. నేను బట్టలకు వచ్చేసి కంఫర్ట్ ఎక్కువగా వాడనండి, డెటాలే వేస్తాను. పిల్లలు కదా, స్మెల్ కూడా నాకు మంచిగా అనిపిస్తుంది డెటాల్ది, ఏమైనా ఇన్ఫెక్షన్ లాంటివి రాకుండా కూడా ఉంటుంది కదా అని ఎక్కువ అదే వాడతాను. సో ఇక్కడ వచ్చేసి నేను బెడ్షీట్లు ఇక ఇంకా టూ డేసే ఉంది కదండి ఫెస్టివల్కి. సో అన్నీ ఒకటేసారి ఉతికితే వాష్ ఆరడానికి ఇబ్బంది అని రోజు కొన్ని చొప్పున ఉతుకుతున్నాను. సో నేను ఇవాళ ఒక టూ బెడ్షీట్స్ని కూడా వాష్ చేసేసాను. మొత్తం నీట్గా ఇంకా బట్టలు అది అయిపోగానే నీట్గా అంతా క్లీన్ చేసేసుకొని నేను ఇంకా ఫ్రిడ్జ్ డీప్ క్లీనింగ్కి ప్రాసెస్ అనేది చేశానండి. ఈ పద్ధతిలో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అనేది చేయండి, మీకు టూ మంత్స్ అయినా కూడా ఫ్రిడ్జ్లో స్మెల్ రాదు. అండ్ మీరు ఊరికూరికి చేయాల్సిన అవసరం లేదు. వన్ టూ మంత్స్ వరకు అయితే మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. నేను చెప్పిన పద్ధతిలో మీరు ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేస్తే మాత్రం డెఫినెట్గా. ఫస్ట్ నేను ఫ్రిడ్జ్లో ఉన్న ఈ మెయిన్ కనెక్షన్ అనేది తీసేసి అందులో ఏవైతే సామాన్లు ఉన్నాయో అవి ముందుగా నీట్గా తీసేసి పక్కకు పెట్టుకున్నానండి. అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏదైతే డీప్ క్లీనింగ్ అంటే ఇదే అండి. నార్మల్గా వాటి మీద క్లాత్ వేసి తుడిసేసి పెట్టేయచ్చు. బట్ నేను డీప్ క్లీనింగ్ వన్ టూ మంత్స్కి ఒకసారి చేస్తాను. సో ఇలా చేయడం వల్ల నాకు ఎక్కువగా పని ఉండదు. ఆ ఒక్కరోజు పని ఉంటుందేమో కానీ తర్వాత మీకు ఎక్కువగా పని ఉండదు. సో ఇందులో కొద్దిగా వాటరు, ఒక గ్లాస్ వాటరు, అందులో ఒక షాంపూ అండి, క్లినిక్ ప్లస్ తీసుకున్నాను. అండ్ బేకింగ్ సోడా వేసేసాను. ఒక కొద్దిగా డెటాల్ వేసానండి. డెటాల్ వేసేసి ఫస్ట్ నీట్గా స్పాంజ్ క్లాత్ ఉంటాయి కదా, దాంతోనే ఈచ్ అండ్ ఎవ్రీ మూలలలో ఎక్కడుందో అక్కడ మొత్తం ఇదంతా అప్లై చేసుకున్నానండి. మంచిగా రబ్ చేసుకుంటూ కొద్దిగా గట్టిగా రబ్ చేసుకుంటూ చేయండి, ఎందుకంటే అది స్మూత్ క్లాత్ కాబట్టి మీకు ఈజీగా పోదు కదా. సో నేను అలా నీట్గా ఫస్ట్ వాష్ చేయడానికి మొత్తం అన్నీ తీసేసి నీట్గా ఆ వాటర్తో క్లీన్ చేశానండి లోపల బయట. దాని తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆ వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకున్నాను. అందులో ఒక spoon soda, half two spoon వచ్చేసి బేకింగ్ సోడా అండ్ హాఫ్ పచ్చ లెమన్ వేసేసి మంచిగా అదే వాటర్ని మంచిగా నీట్గా మరి ఫ్రెష్ క్లాత్ తీసుకొని అదంతా అప్లై చేయాలండి. మంచిగా నీట్గా ఇందాక ఎంత ముందు మీరు ఎలా చేశారో అలానే ఈచ్ అండ్ ఎవ్రీ మూల వచ్చేసి అది అప్లై అయ్యేంత వరకు చేసేసేయండి. ఇలా చేయడం వల్ల ఫ్రిడ్జ్ అనేది మీకు షైనింగ్గా అవుతుంది, అంటే కలర్ అనేది చేంజ్ అవ్వదు. ఏదైనా కెమికల్ లాంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా మీకు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం ఇందులో లెమన్ బేకింగ్ సోడా వేసాం కాబట్టి తొందరగా లోపలికి రాని. అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడైనా మనం డోర్ ఓపెన్ చేసి కాక్రోచెస్ లాంటివి అలాంటివి వచ్చినా కూడా ఇది మనం బేకింగ్ సోడా డెటాల్ వేయడం వల్ల అవి రాకుండా కూడా ఉంటాయి, ఆ స్మెల్కి రాదు. సో ఇక్కడ వచ్చేసి నేను దాని తర్వాత అదంతా నీట్గా అప్లై చేసేసినాక మళ్ళీ ఫ్రెష్ కాటన్ క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా అంతా తుడిచేసానండి, తడి లేకుండా. అలా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్న మీరు ఆరనివ్వాలి. సో అది తడిదనం అనేది పోయిన తర్వాత మనం వచ్చేసి మళ్ళీ అన్ని ఐటమ్స్ అనేటివి రెగ్యులర్ వేర్లో పెట్టేసుకోవచ్చు. సో నేను అది వచ్చేసి కొద్దిగా పైన ఏదైతే మనము హ్యాండిల్ లాగా ఉంటుంది చూడండి, అది కాస్త నాకు జిడ్డుగా ఎక్కువ అయిపోయింది. సో అక్కడ వచ్చేసి బాగా ఇందులో లెమన్ వేసాం కదా, అక్కడ ఎక్కువ గట్టిగా రబ్ చేసినట్టు చేసేసాను. సో అక్కడ కూడా నాకు రిమూవ్ అయిపోయింది. ఏవైతే గ్లాస్ ఐటమ్స్ ఉంటాయో వాటికి నార్మల్ పీసు, విమ్ అలాంటివి వేసి తోమకూడదండి. అంత గ్లి గ్లాసెస్కి వచ్చేసి గీతల్లా పడతాయి. సో నేను ఇక్కడ వచ్చేసి కొద్దిగా సర్ఫ్ అండ్ లెమన్ ఏదైతే ఉందో ఇందాకటిది అది ఆ హాఫ్ పచ్చ లెమన్ వేసేసుకొని మంచిగా అందులోనే సపరేట్గా స్క్రబ్బర్ వేసేసి నీట్గా వాష్ చేసేసుకున్నానండి వీ ఆ వాటర్తోనే వీటిని. సో దీనివల్ల ఇలా చేయడం వల్ల మీకు షైనింగ్గా ఉంటుంది, గ్లాసెస్ అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటాయి, అంటే ఆ డ్యామేజ్ అనేది అవ్వదు. సో నేను ఇదంతా ఫస్ట్ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీట్గా అవన్నీ నేను తుడిచేసాను. మంచి వెట్ క్లాత్తోని మంచిగా నీట్గా తుడిచేసుకొని ఇప్పుడు చూడండి, బిఫోర్ మీరు చూసిన రెండు డిఫరెన్స్ అనేది పెట్టాను కదా. సో నేను ఇక్కడ వచ్చేసి నీట్గా అవన్నీ తుడిచేసుకొని మళ్ళీ దాని మీద ఉన్న కవర్స్ ఉంటాయి కదా, అవి కూడా నేను నార్మల్ మన డిటర్జెంట్ బార్తోనే వాష్ చేసేసానండి. బ్రష్ చేసేసి అవి వాష్ చేసి అవి కూడా మంచిగా ఆర ఆరబెట్టేసుకొని నీట్గా తుడిచేసుకొని మళ్ళీ ఎక్కడిదక్కడ సదిరేసుకున్నాను. నాకు ఈ ఫ్రిడ్జ్ ప్రాసెస్ అనేది minimum one one and half hour పట్టిందండి ఈ ఈజీగా. ఎందుకంటే డీప్ క్లీనింగ్ ఒక్కసారి చేసామనుకోండి మనకు టూ మంత్స్ వరకు బెనిఫిట్ అనేది అయితే ఉంటుంది. సో నేను ఇలా వచ్చేసి మళ్ళీ అన్నీ రీఅరేంజ్ చేసుకున్నాను ఎక్కడిదక్కడ చేసేసుకొని మళ్ళీ ఐటమ్స్ అన్నీ ఎక్కడున్నాయి అక్కడ స్టోర్ చేసుకోవడమే. సో నాకు ఇలా చేసుకోవడం వల్ల టైం అనేది చాలా, ఒక్కసారి కష్టపడ్డామనుకోండి రిమైనింగ్ అంతా నీట్గా అయిపోతుంది కదా, ఊరికూరికే చేయాల్సిన పని ఉండదు. సో నేను మళ్ళీ వెజిటేబుల్స్ది బాస్కెట్ ఏదైతే ఉందో అది క్లీన్ చేయలేదని మళ్ళీ అవన్నీ తీసేసి మళ్ళీ అది కూడా క్లీన్ చేశానండి. క్లీన్ చేసేసి ఒక పేపర్ అడుగు భాగంలో వేసి మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా అరేంజ్ చేసుకున్నాను. అండ్ ఎక్కడున్న సామాన్లు అక్కడ పెట్టేశానండి. సో ఇది నాది ఫ్రిడ్జ్ అనేది డీప్ క్లీనింగ్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆన్ చేసుకోవడమే. సో నేను అంత లోపల ఫ్రెష్ అప్ కూడా అయిపోయానండి. ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి ఫస్ట్ ముందుగా నేను రైస్ అనేది కడిగి పెట్టుకున్నాను. పొద్దున బాబు బాబు మట్టుకు పెట్టాను కదా, సో నాది కుక్కర్ కూడా పాడైపోయిందని చెప్పాను కదండి. సో రైస్ అనేది వాష్ చేసుకొని అందులో నేను వచ్చేసి అక్కడికక్కడే వాటర్ పెడతాను, వంపే విధంగా పెట్టుకోనండి. ఒక గ్లాస్ వాటర్కి టూ గ్లాసెస్కి కొంచెం తక్కువ వాటర్ అనేది వేసాను. టెన్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానింది అనుకోండి అక్కడికక్కడికి రైస్ బాగా అవుతుంది. అంత లోపల వచ్చేసి నేను క్యాప్సికమ్ అనేది వండుదామని ముందుగా ఆనియన్ అనేది కట్ చేసుకొని క్యాప్సికమ్ని వచ్చేసి వాటర్లో వేసి పెట్టానండి, మంచిగా నీట్గా వాష్ అవ అయిపోతుందని. సో ఇక్కడ నేను ముందుగా మసాలా క్యాప్సికమ్ చేద్దామని అన్ని మీడియం సైజ్ క్యాప్సికమ్స్ తెచ్చాను. బట్ నాకు ఇంకా అంత టైం లేదు, నాకు ఇంట్రెస్ట్ కూడా లేదని మళ్ళీ నార్మల్ క్యాప్సికమ్ కర్రీలాగా కన్వర్ట్ చేసుకున్నాను. నీట్గా ఫస్ట్ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినప్పప్పు వేసేసి అది ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అండ్ ఆనియన్ వేసేసి బాగా ఫ్రై అనేది అవ్వనివ్వండి. అంత లోపల నేను ఇంకో స్టవ్ మీద వచ్చేసి రైస్ కూడా పెట్టేశాను. పని కూర బజ్జీలు కూడా చేసేసాను. అండ్ ఇక్కడ బాబు కూడా వచ్చేసాడండి. ఇంకా పాలు తాగుతా అంటే నేను ఈవినింగ్ స్నాక్స్‌కి అది ఇచ్చేసి పాలు అనేది పెట్టేశానండి స్టవ్ మీద. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఈ వీడియోలో ప్రాసెస్ అనేది చూపించలేదు అనుకుంటున్నారు కదా, నేను సపరేట్గా షార్ట్స్లో పెట్టాను బచ్చల కూర బజ్జీలు ఎలా చేయాలో. సో అది చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఆలుగడ్డ మనము ఆనియన్ పకోడీ అండ్ మిర్చి పకోడీ, గుడ్డు బొండ ఇలాంటివే చేస్తాం కదా, ఈ బచ్చల కూరతో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నేను మధ్యాహ్నం నుంచి ఇక అంతగానం కుకింగ్ ప్రాసెస్ చేశాను కదా, సో అవన్నీ తిన్న తర్వాత మధ్యాహ్నం తినేసాం కదా, ఆ అంట్లన్నీ ఉండిపోయాయండి. సో అవి మిగిలినవన్నీ నేను చిన్న చిన్న గిన్నెలలో ఊడ్చేసి అంట్లన్నీ తోమడానికి వేసేసాను. కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా అంట్లన్నీ నీట్గా వాష్ చేయడం చేశానండి. నేను ఏవైతే సరుకులు అయిపోతాయో అవి అప్పటికే ఇమీడియట్గా వేసేస్తాను తోమడానికి. అన్నీ ఒకసారి జమ చేసి తోమవచ్చు, కానీ నాకు అలా ఒక్కసారి అనేది అయిపోవు కదా, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కసారి అయిపోతాయి. సో అంత లోపల నేను పిల్లలు వచ్చి స్నాక్స్ కూడా తింటున్నారు. నేను ఇంకా అవి తోమడానికి నాకు చాలా టైం పట్టేసిందండి. నేను పాలు కూడా పెట్టేశాను కదా, ఇంకా పిల్లల మధ్యలో ఫైట్ చేసుకుంటూ వాళ్ళతో బెదిరించుకుంటూ వాళ్ళతో మాట్లాడుకుంటూనే నేను ఈ పని అనేది చేశాను. సో అక్కడ పాలు అనేది కూడా కాగిపోతున్నాయి, నాకు ఇక్కడ ఈ పని కూడా అయిపోతుందని. ఈవినింగ్ ఇంకా నేను ఈ పని ఇన్నిగానే అంట్లు తోమేశాక ఇంకా నైట్ కుకింగ్కి కూడా ఏం లేదండి. మధ్యాహ్నం వండిన అన్నం ఉంది అండ్ కర్రీ.